Praise the Lord. నేటి వాగ్దానము: అనుదినము నూతనంగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. విలాపవాక్యములు 3వ అధ్యాయము 23వ వచనము. దేవుడు కనికరం చూపుటయందు సంతోషించు దేవుడు కనుక నిరంతరం కోపముంచక మన పట్ల కృప చూపించున్నాడు. దయా కనికరము కలిగి ఉన్నాడు. దేవుడు నమ్మదగినవాడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. తన యందు నమ్మిక ఉంచిన వారి పట్ల దేవుడు దయ చూపిస్తాడు. ఆయనకు అనుదినము వాత్సల్యం పుట్టుచున్నది కనుక మనము నిర్మూలం కాక మనము జీవించుచున్నాము. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితంగాను సంపూర్ణంగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. ఆమెన్.